వచ్చేసారా? మీకోసమే వెయిటింగ్. నాకు తెలుసు ఇక్కడి వరకు వచ్చారు అంటే మీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమని. రోజూ అనుకుంటారు కాని పూజ చెయ్యలేకపోతారు అని కూడా తెలుసు. కాని ఒక్కసారి ఈ శక్తివంతమైన మంత్రం చదివినా, విన్నా, మనసులో స్మరించుకున్నా మీకు ఆ స్వామివారి అనుగ్రహ కవచం ఏర్పడినట్టే అని నమ్ముతారు. నేనైతే రోజుకి ఎన్నోసార్లు మనసులో స్మరించుకుంటాను. టెన్షన్లో ఉన్నా, బాధలో ఉన్నా మనసు కుదుటపడుతుంది. నా బాధ ఆ స్వామికి చెప్పేసినట్టు. మంత్రం వినడం, నేర్చుకోవడం కాకుండా దాని అర్థం కూడా తెలుసుకోవడం ముఖ్యం. మీకు టైం లేదు, నాకు తెలుసు. మీ టైం వేస్ట్ చెయ్యకుండా తక్కువ సమయంలోనే అన్నీ చెప్పేస్తాను. మొదట మంత్రం ఎందుకు చదవాలో శివయ్య పార్వతికి చెప్పిన విషయం గురించి వినండి. తంత్రరాజ తంత్రంలో శివ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతున్నది, అమ్మా పార్వతీ, దైవమంటే మంత్రంలాంటిదే, మంత్రమంటే దైవమే. అదేవిధంగా మంత్రమంటే గురువులాంటిదే, గురువు అంటే మంత్రమే, ఆ గురువు నేనే. నిజమైన శిష్యుడికి ఇది స్పష్టంగా అర్థమవుతుంది అని. నాకు ఈ శక్తివంతమైన శ్రీ వెంకటేశ్వర మహామంత్రం ఎప్పుడూ, ఎవరితో, ఎక్కడ నేర్చుకున్నానో గుర్తులేదు. కాని ఒక్కటి మాత్రం స్పష్టం, నా జీవితంలో చాలా కష్టకాలంలో ఈ మంత్రం నాకు లభించింది. ఇంట్లో గొడవలు, ఆర్థికంగా చాలా కష్టాలు, ఏం చేసినా సక్సెస్ అవ్వట్లేదు, అనుకున్నది ఒకటి, జరుగుతోంది ఇంకొకటి. ఒకరోజు ఎవరో నాకు ఈ మంత్రం గురించి చెప్పారు. ఓం నమో వెంకటేశాయ కామితార్థ ప్రదాయినే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అర్థమేంటంటే, ఓ వెంకటేశ్వరస్వామి, మీరు భక్తుల కోరికలను తీర్చేవారు, మీ పాదాలకు వందనం చేస్తూ జీవితంలోని క్లేశాలు, బాధలు పోగొట్టేవారు మీరు. గోవిందా, మీకు మళ్లీ మళ్లీ నమస్కారాలు. నిత్యం ఈ మంత్రంను తొమ్మిదిసార్లు జపించటం మొదలుపెట్టాను. జీవితంలో వెంటనే ఎలాంటి అద్భుత మార్పులు రాలేదు, కాని ఒక శక్తి, ఓ ధైర్యం మాత్రం కలిగింది. క్రమంగా జీవితంలో మార్పులు మొదలయ్యాయి. ఈ మంత్రం మీద నమ్మకం కలగటంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ మంత్రం ఇప్పుడు లక్షలాది మంది ప్రతిరోజూ జపిస్తున్న ఒక అద్భుత శక్తిగల మంత్రం. కుల, మత, భాష అనేదే లేదు, ఎవరికైనా ఎప్పుడైనా ఇది జపించొచ్చు. ఆ మాకు తెలుసులే అంటే ఈ వీడియో తెలియని వాళ్లని దృష్టిలో ఉంచుకొని చేశాను. మరి వినేయండి, నేర్చుకోండి, పఠించండి మీకు టైం దొరికినప్పుడల్లా. రోజు వినాలి అంటే ఈ సోది అంత వినాలా అని అంటారు, నాకు తెలుసు. అందుకే డైరెక్ట్గా మంత్రం వినాలి అనిపిస్తే స్క్రీన్ పైన వీడియో క్లిక్ చెయ్యండి, అలా ప్లే చేసి వదిలేయండి, తొమ్మిదిసార్లు వినిపించేస్తుంది మీకు. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ వేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, బలవంతంగా అయితే కాదు, నచ్చితేనే. మరి మీకు అర్థమయిందా?